ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మబంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము మూడు వందల యాభై ఐదో భాగం. నిన్నటితో ప్రహ్లాదోపాఖ్యానం పూర్తయింది. చాలా కాలం తర్వాత మొత్తం తత్వాన్నే చెప్పుకుంటూ వచ్చాం. చాలా ఎపిసోడ్లుగా తత్వంలోనే మునిగి వస్తూ వచ్చింది. ఇక ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా ఆ తత్వం నుంచి చిన్న బ్రేక్ అనమాట. ఏంటి, గాది ఉపాఖ్యానం అనేటువంటి మరొక ఉపాఖ్యానం ప్రారంభమవుతుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి కథ, చాలా తమాషాగా ఉంటుందన్నమాట, ప్రత్యేకంగా ఉంటుంది ఈ కథ. చెప్తున్నారు వశిష్ఠుల వారు, రామా, మనస్సును జయిస్తేనే ఈ సంసార మాయ నశిస్తుంది, అంతేగాని మరొక రీతిగా ఈ సంసార మాయ నశించదు అంటుంది అని చెప్తూ, అంటే ఈ సంసారం, సంసారం అంటే ఏంది? జనన మరణాలు, సుఖదుఃఖ దుఃఖ రూపమైనది, అజ్ఞానంతో పుట్టింది, కర్మల వల్ల పెరిగేది అయినదే సంసారం. మనం చూసేటువంటిదంతా సంసారం అంటే మనం ఉండేటువంటి కుటుంబం కాదు. ఈ మాట ప్రతి ఎపిసోడ్లోనూ చెప్తూ వస్తున్నాను నేను. ఈ సంసారం సంసారం అనేది ఒక మాయ. ఈ సంసారం మాయ ఎప్పుడు నశిస్తుంది అంటే మనస్సును జయించినప్పుడే. ఇది చెప్పడానికి నీకు ఒక అద్భుతమైనటువంటి కథ చెప్తాను అంటున్నాడు. ఏంటి ఉపాఖ్యానం పేరు? గాధి. ఈ మాయా ప్రపంచం యొక్క విచిత్రాన్ని నిరూపించడానికై నేను ఇతిహాసాన్ని చెప్తున్నానయ్యా రామయ్య. ఇది గాధి ఉపాఖ్యానం. ఇది గాధి అంటే ఎవరు అంటే విశ్వామిత్రుని తండ్రి గాధి, విశ్వామిత్రుని తండ్రి. ఈయన మామూలుగా మొదట క్షత్రియుడట, తర్వాత ఈయన ఆ మహర్షి అయ్యాడు. గాధి అంటే విశ్వామిత్ర మహర్షి యొక్క తండ్రి గారు. సరే, కథలోకి ప్రవేశిస్తున్నారు వశిష్ఠ మహర్షి. వశిష్ఠ మహర్షి ఈ భూమండలంలో కోసలం అనేటువంటి ఒక దేశం ఉందయ్యా. అందులో గుణవంతుడైనటువంటి గాధి అనేటువంటి మంచి పరమ బుద్ధిమంతుడు, పరమ శ్రోత్రియుడు, మూర్తీభవించినటువంటి ధర్మంలాగా ఉండేవా ఉండేటువంటి వాడితను. ఇతని పేరు గాధి.
ఎక్కడుండేవాడు? కోసల దేశంలో ఉండేవాడు ఈ గాది. ఇతను బాల్యం నుండి కూడాను చాలా వైరాగ్యం బాగా వంటబట్టిందట ఈయనకి. వైరాగ్యంతో భాసించాడట. ఒకసారి ఇతను ఏదో కార్యాన్ని సాధి సాధించాలన్నటువంటి ఉద్దేశంతో బంధువర్గానంతటిని వదిలి తపస్సు చేయడానికి ఒక అడవికి వెళ్ళాడనమాట. అక్కడ ఒక పెద్ద సరోవరాన్ని చేరాడు. ఆ సరోవరంలో కంఠం వరకు నీళ్లలో దిగాడు. వాళ్ళు ఆ చల్లని నీళ్లల్లో కంఠం వరకు దిగి అక్కడ తపస్సు చేయడం ఇవన్నీ మహర్షులకు అనవాయితీ అన్నమాట. ఆ చల్లని ఆ సరస్సు నీళ్లల్లో దిగి కంఠం వరకు మునిగి ఇక ఆయన ఆ విష్ణువుని గురించి తపస్సుకి ఉపక్రమించాడు అనమాట. సరే, ఆ విధంగా అతను చాలా ఘోరమైన తీవ్రమైనటువంటి తపస్సుని ఆ మడుగులో అలాగా చేశారు. సరే, అతని తపస్సు ఫలించింది. పరమాత్మ విష్ణు శ్రీహరి అతని ముందు ప్రత్యక్షం అయ్యాడనమాట. అయితే విప్రా లేవయ్యా నీటి నుంచి. విప్రా అంటే బ్రాహ్మ అంటే మహర్షి అయ్యాడు కదా బ్రాహ్మణుడు. అక్కడలో కులాలు లేవు అప్పుడు. నీ యొక్క తత్వాన్ని బట్టి నీవు బ్రాహ్మణుడువా లేకపోతే వైశ్యుడివా శూద్రుడివా క్షత్రియుడివా అనేది నీలో ఉన్నటువంటి తత్వాన్ని బట్టి ఆ యొక్క వర్గంలో పెట్టేటువంటి నైజం అది. అసలు ఎక్కడా కూడాను హైందవ వర్ణాశ్రమం అది కానీ మూలాల్లోకి వెళ్ళినట్లయితే ఈ వర్ణాశ్రమ విధానంలో ఎలా ఉంటుందంటే కులాలు లేవు. సరే, అది వేరే టాపిక్, దాంట్లోకి ఇప్పుడు మనం వెళ్ళటం లేదు. విప్రా ఏంటయ్యా లేయి, ఎందుకు ఇంత తీవ్రమైన తపస్సు చేస్తున్నావు, ఏంటి నీ కోరిక, ఏం వరమో నీకు ఇష్టమైన వరం కోరుకో, నీ తపస్సు ఫలించింది అన్నారు శ్రీహరి. ఈయన ఈయన గాదిగారు, స్వామి నాకు ఈ వైష్ణవ మాయ వైష్ణవ మాయ అని పురాణాలు పదే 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 చెప్తూ ఉంటాయి. ఆ వైష్ణవ మాయ అంటే విన్నాను కానీ నేను నాకు అసలు దాని గురించి వివరాలు తెలియదయ్యా. మీరు ఇప్పుడు నాకు స్వరూప స్థితిలో నాకు ప్రత్యక్షం అయ్యారు కానీ మీ విభూతిని నేను చూడలేదు, మీరు చూపలేదు. కాబట్టి మీ మాయా విలాసం ప్రదర్శిస్తే చూడాలని ఉంది, అంటే విష్ణుమాయను చూడాలనుంది అని చాపల్యం కొద్దీ కోరేశాడు. విష్ణుమాయను చూసేవాడా? నారదుడు అంటే వాడే విష్ణుమాయని భయపడిపోయి మహాప్రభో అంటూ చేతులు ఎత్తుతాడు చివరికి. కాబట్టి నాకు మీ విష్ణుమాయని చూడాలనుంది, నాకు ఆ వరమియ్యండి అన్నాడు. కోరక కోరక భలే కోరిక కోరాడనమాట.
సరే, ఇక ఓహో విష్ణుమాయను చూడాలనుందా నీకు, నవ్వుకున్నాడు ఈయన. ఆ తదాస్తు, నువ్వు అన్ని తపస్సుకు మెచ్చాను కదా, అలాగే చూడవయ్యా, నా మాయను నువ్వు చూడగలవులే. ఆ చూస్తావు చూస్తావులే, చివరికి దాన్ని చూసి చూసి తర్వాత నువ్వు ఆ యొక్క మాయని వదిలేస్తావులే అంటూ ఆ మాట కూడా అనేసి చివరికి త్యజిస్తావులే దాన్ని అని చెప్పేసి విష్ణుదేవుడు విష్ణువు అదృశ్యమైపోయారన్నమాట. సరే, భగవత్ సాక్షాత్కారం అయిందని ఈయన మహదానందం తరించిపోయాను నేను మహదానంద పొందాడు, సంతోషించాడు. ఇలాగా కొన్ని రోజులు అలాగా గడుపుతూ వస్తున్నాడు అనమాట. ఒకనాడు మళ్ళీ ఇతను సరస్సులో దిగాడు. రోజు తన యథావిధి కార్యక్రమాలు జరుపుతున్నాడు. కానీ ఒకానొక రోజు మళ్ళీ ఆ సరస్సులో స్నానానికై దిగి స్నానం చేసి ముక్కు మూసుకుని మూడు సార్లు ఆయన ఏదో మంత్రం చెప్పుకుంటాడనమాట. మంత్రం చెప్పుకొని మూడు సార్లు మునకలేస్తాడు. ఇలా ఒక్కసారి మునిగి లేచి ఆ మంత్రం చెప్దామంటే మంత్రం రాలేదు నోట్లోంచి, మర్చిపోయాడు మర్చిపోయాడు పూర్తిగా. ఏంట్రా ఇది, ఏంది, ఏం చేద్దాం, జపం చేయాలి ఇప్పుడు నేను, నా మంత్రం ఏంది? జపం చేయడానికి ప్రతి ఒక్కరికి ఒక మంత్రం, మంత్రోపదేశం ఉంటుందన్నమాట. ఆ మంత్రం నాకు గుర్తు రావటం లేదే, మర్చిపోయానే నేను అని అర్థం కాలేదు అతనికి. ఇలా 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 చుట్టూతో చూశాడు. చూస్తే అక్కడ ఏముంది, అక్కడేమి అరణ్యము, అంతకుముందు ఉన్నటువంటి దృశ్యాలు ఏవీ కనపడటం లేదు. ఆ సరస్సు పక్కన అంతకుముందు తనకి తెలి పరిచయమైనటువంటి ఏ దృశ్యము అతనికి కనపడడం లేదనమాట. ఏంటిది, ఎక్కడికి వచ్చాను నేను, నాకేం నాకేం అర్థం కావట్లేదే అనుకుంటుండగానే అతని ఒక అతని దృష్టి ఎలాగా దృష్టిలో ఒక దృశ్యం కనబడతా ఉందనమాట. ఏంటి ఆ దృశ్యం అంటే, అతను తన తన ఇంట్లోనే శవమై పడిపోయి ఉన్నాడు. గృహానికి వెళ్ళినట్టు, ఆ గృహంలో అతను చనిపోయినట్టు, చనిపోయిన ఆయన్ని ఒక పెద్ద మంచి చాప మీద వేసి పడుకొని పెట్టినట్టు, ఆ పైన పువ్వులు గివ్వులు అన్నీ కప్ కప్పి ఉన్నట్లు, ఆ బంధువులు అందరూ ఆ చుట్టూ ఆ శవం చుట్టూ చేరి ఆక్రందనలు చేస్తున్నట్టు, అతని భార్య అలా ముఖం వంచుకుని విచారంగా అతని పాదాల వద్ద కూర్చుని ఏడుస్తూ ఉన్న ఉన్నట్లు, అతని తల్లి తక్కిన బంధువులు అందరూ కూడాను శోకాలు, అయ్యో కొడుకా వెళ్ళిపోయావా అంటూ బంధువులందరూ రాగాలు తీస్తూ శోకాలు తీస్తున్నట్లు. ఇక అందరూ బంధు ఆ బంధువు ఈ బంధువు వచ్చి ఆ అయిపోయిందయ్యా కానివ్వండి, ఇంకా శవాన్ని టైం అవుతుంది, రాహుకాలం వస్తుంది, కామెంట్ అంత కార్యక్రమం చేద్దామంటూ ఆ పైనంతా పాడెగట్టడాలు, ఆ శవాన్ని తీసుకెళ్ళి దాని మీద పెట్టడాలు, బయట పెట్టడము, తీసుకెళ్ళి శ్మశాన వాటికి తీసుకుపోయారు.
అక్కడ సరే ఈ గాది ఇవన్నీ చూస్తున్నాడు, తీసుకుపోయాడు శ్మశాన వాటికలో, అవి ఏమో చేశారు అదంది. ఇతనికి ఏంటంటే మనసులో ఆ దృశ్యం అలాగా కనపడుతుంది. ఇతను వైరాగ్యం వచ్చేసిందట. వైరాగ్యం వచ్చేసి అక్కడి నుంచి బయలుదేరి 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 వెళ్ళిపోయి వెళ్ళి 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 వెళ్ళిపోతున్నాడు. గమనిస్తున్నాడు, మనసులో చిత్రంలాగా కనపడుతుంది, సినిమా రీలలా కనపడుతుంది ఇదంతా. వెళ్తూ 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 ఉన్నాడు. వెళ్ళి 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 ఒకానొక ప్రాంతాన్ని చేరాడు. అది ఏంట ఆ ప్రాంతం పేరేంటి? హూణమండలము అంట. హూణమండలము అనేటువంటి గ్రామాన్ని చేరాడట. అక్కడ ఆ గ్రామంలో ఇతను అలాగా వెళ్ళి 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 ఒక స్వపచ స్త్రీకి, స్వపచం అంటే కుక్క మాంసాన్ని తినేవాళ్ళని స్వపచులు అంటారు. అదొక తెగ అన్నమాట, ఆటవిక తెగ. ఇక్కడ మనం వేరే వేరే పేర్లు పెట్టడం అంత సబబు కాదు. స్వపచ స్వపచ స్త్రీ అంటే కుక్క మాంసం తినేవాళ్ళు, అడవుల్లో ఉండేవాళ్ళు, వేటాడుతూ జంతువుల్ని హింసిస్తూ జంతువుల్ని చంపుతూ ఆ ఈవెన్ కుక్కల్ని కూడా చంపి కుక్క మాంసం కూడా తినేటువంటి ఆ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళని స్వపచులు అంటారనమాట. ఆ స్వపచ స్త్రీ హృదయ గర్భంలోకి ప్రవేశించాట ఈయన. వెళ్ళి ఆ తొమ్మిది నెలలు గర్భవాసం, తొమ్మిది నెలలు ఎంత ఎంత ఆ క్షోభ పడాలనో గర్భవాసం దుఃఖమంతా అనుభవించాడట. అనుభవించాడు. ఆ తల్లి పూర్ణ గర్భవతి అయింది. ఆ నల్లటి బిడ్డని స్రవించిందనమాట. ఆ స్వపచ గృహంలో ఆ జన్మించినటువంటి ఆ చిన్ని బిడ్డను ఆ ముద్దుల శిశువులాగా వాళ్ళు ఆ స్వపచ దంపతులు బాగా వాడిని పెంచి పెద్ద చేశారు. పదహారేళ్ల ప్రాయం వచ్చిందనమాట. ఇతను బాగా బలిష్టంగా తయారయ్యాడు. ఎలా ఉంటాడంటే ఎప్పుడు కూడా వేట కుక్కల్ని పెట్టుకుని నాలుగు ఐదు కుక్కల్ని చేతులు బట్ వెంట వేసుకుని అడవిలో ఎప్పుడు స్వేచ్ఛగా తిరుగుతుండేవాడు. లక్షల కొద్దీ మృగాలను చంపుతూ ఉండేవాడు అనమాట. సరే, ఈ విధంగా వాడి జీవనము చాలా ఆటవికంగా పాశవికంగా జరుగు జరుగుతూ వస్తుందన్నమాట. ఇలా ఉండగా ఏమైంది, యుక్త వయసు వచ్చింది ఇతనికి. యుక్త వయసు వచ్చి రాగానే ఆ వివాహం వివాహాన్ని మొదలైనటువంటివన్నీ కూడాను కార్యక్రమాలన్నీ చేశారు. ఒక స్వపచవతిని పెళ్ళాడాడు, కుమారులను కూడా కన్నాడు. ఎవరు, ఎక్కడ జరుగుతుంది ఇదంతా? ఆ నీటిలో ఉన్నటువంటి గాది తన యొక్క దృష్టిలో చూస్తున్నాడు ఇవన్నీ అనమాట. ఆ ఈ గాది కాదు ఏమైనాడు, ఆ చండాలుడు చండాలునికి సంసారం పెరిగింది. హఠాత్తుగా కొంతకాలానికి ఆ సంసారం కాస్త భార్య పిల్ పిల్లలు మృత్యువుకి లోనయ్యారట. ఇక్కడ కన్నీరు మున్నీరు అయిపోయాడు, విషాదంతో బాధపడిపోయాడు. అక్కడి నుంచి ఇక ఉండలేకపోయాడు అక్కడ ఆ దిగులుతో. ఇక ఆ స్థానాన్ని వదిలి మెల్లగా ప్రయాణమై వేరే చోటికి బయలుదేరి పోతూ ఉన్నాడు. ఇదంతా కూడాను ఎక్కడ కనపడుతుందంటే గాది యొక్క కళ్ళ ముందు ఒక ఆయన మనోనేత్రం ముందు ఒక దృశ్యంలాగా అలాగా కనపడుతుంది. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి. శంభో శివ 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 శివ.